అందరికీ నమస్కారం. ముఖ్యంగా నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరియు తెలంగాణ ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. మరి గత 11 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వారం రోజుల నుండే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రమాణం స్వీకారం చేసి వారం రోజులు పూర్తి కాకోక ముందే జోకర్ గాళ్ళ లెక్క చూస్తారు మిమ్మల్ని. మీకు అర్థమైతలేదు బిడ్డ అది. హరీష్ రావు, కేటీఆర్ ఏం చూసుకోండిరా, ఓపిక లేదా? వెయిట్ చేయరి. సంక్షేమ పథకాలు అమలు కాలేదంటావు. ఒకసారి ఇల్లులు తిరుగురా, తెలుస్తుంది. హరీష్ రావు, కేటీఆర్లు ఇద్దరు ఇల్లులు తిరుగు, బాబా మరదలు ఇద్దరు ఇల్లులు తిరుగురు. తెలంగాణ రాష్ట్రాన్ని వాడింత వీడింత పంచుకొని తిరుగుతురు గారా. తూర్పు కోడు, పడమర కోడు, ఉత్తరానికి కోడు, దక్షిణానికి కోడికి రోజొక్క దిక్కు తిరుగుతారు కదా కుక్క లెక్క. అదే ఇల్లులు తిరిగి రైతులను, ప్రజలను, విద్యార్థులను, నిరుద్యోగులను, మొన్నటిదాకా ఉద్యోగాలు వచ్చిన ఒకసారి విచారణ చెయ్యరు. విచారణ చేస్తే మరి కాంగ్రెస్ ఏం చేస్తుందో ఒకసారి అర్థమవుతుంది. ఏమ్రా, వెనకట ఒక కథ ఉన్నది, ఒక కథ ఉన్నది. ఎట్లా అంటే, సంపినోడే తద్దినం పెట్టిండట. ఇంకో కథ ఉన్నది, నక్క తోడేలాట మేకల దగ్గరికి పోయి, మేము ఇక నుంచి ఇక మిమ్మల్ని తినము, ఇక మేము ఇక నుంచి సాధు జంతువులమైనము, మీతోనే దోస్తాన్ చేస్తాము, మీతోనే కలిసిమెలిసి ఉంటామని చెప్పేసి మేకలతో దోస్తాన్ చేసినాయట. అట్లున్నదిరా మీది. రైతులను, విద్యార్థులను, తెలంగాణ ప్రజలను చిత్రహింసలకు గురి చేసి, జైళ్ళ పాలు చేసి, చిన్న చిన్న పిల్ల తల్లులను కూడా మీరు విడిచిపెట్టలేదురా. ఖమ్మంది మర్చిపోయిరా, మల్లన్న సాగర్ది మర్చిపోయిరా. ఎన్నున్నాయి మీ? ఒకటా రెండా? అర్ధరాత్రి మబ్బుల 4 గంటలకు రాక్షసుల లెక్క ప్రవర్తించారు కాదురా. ఇప్పుడు ప్రజలు గుర్తుకొచ్చిర్రు, ఇప్పుడు మానవత్వం గుర్తుకొచ్చింది. సిగ్గుశరాలు ఎవరు మీకు? దొంగనాట ఇంకో దొంగకు సోపతి అవుతాడట. పెద్ద దొంగలు మీరు, లుచ్చగాళ్ళు మీరారా? ప్రజల గురించి ఏమో చేసినాం, ఏమో పడగొడుతున్నాం. మొన్నటిదాకా చిత్రహింసలు పెట్టినారా? చరిత్ర మర్చిపోయిరా? ఒకసారి గత చరిత్ర ఒకసారి తిరిగి చూడుర్రి.
బిడ్డ, ఒళ్ళు నాలుక దగ్గర పెట్టుకొని, అరే హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరు ఒళ్ళు నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడుర్రి బిడ్డ. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు తిట్టుతా అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా చూస్తూ ఊరుకోం. ఖబర్దార్. అరే కేటీఆర్, హరీష్ రావు ఇద్దరు చెప్తున్నాం బిడ్డ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సమన్వయంతో ఉన్నారు, ఓపిక పడుతున్నారు, ఇంకా చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఓపికకు సహనానికి లిమిట్ అనేది ఉంటుంది, హద్దు అనేది ఉంటుంది. అది దాటినప్పుడు మిమ్మల్ని ఎవ్వరిని కాపాడలేడు బిడ్డ. ఇప్పటికీ ప్రతిపక్షం నుండి పోలీసులు లేకుండా బయటకు వస్తున్నారా మీరు? ముందస్తుగానే పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి బతిలాడి మాకు ఎట్లయినా సెక్యూరిటీ కల్పిర్రు అని చెప్పేసి పోలీసు వాళ్ళని బతిలాడకుండా మీరు తిరుగుతలేరా? తెలియదా మాకు? నోరు అదుపులో పెట్టుకోరి. నాలుకలు కోస్తాం బిడ్డ, ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు చేస్తే. ఖబర్దార్, ఇద్దరు బావబామర్దలకు చెప్తున్నాం, బిల్లా రంగాలు దొంగ నా కొడుకులు.